ఎంతటి నిష్కామయోగి, ఆయనకసలు ఉపాధి భేదాలు ఆయన దృష్టిలోకి వెళ్ళవు. ఎదురుగుండా ఉన్నది ఎవరు ఆయనకేం పట్టదు. ఆయన ఒకనాడు వెళ్ళిపోతున్నాడు. దేవకన్యలు స్నానం చేస్తున్నారు వివస్త్రలై, బట్టలు లేకుండా. శుకబ్రహ్మ వెళ్ళిపోతున్నారు. శుకుడు వెడుతున్నాడు మహానుభావుడు. గబగబా ఒడ్డుకొచ్చి వంగి నమస్కారం చేశారు. శుకబ్రహ్మకి వాళ్ళు దేవతా స్త్రీలా, మనుష్య స్త్రీలా, పురుషులా పట్టదు, వెళ్ళిపోయాడు. వెనక వ్యాసుడు వస్తున్నాడు, పుత్రా పుత్రా అని అరుస్తూ. అమ్మో వ్యాసుడు వస్తున్నాడు, బట్ట కట్టుకోండి అని బట్ట కట్టుకుని నమస్కారం చేశారు. వ్యాసుల వారు తెల్లబోయి, నేను వృద్ధుణ్ణి, శుకుడికి తండ్రిని, నన్ను చూస్తే బట్ట కట్టుకుని నమస్కారం చేశారు. నా కొడుకు శుకుడు యవ్వనంలో ఉన్నాడు, శుకుడు వెళ్ళిపోతుంటే బట్టలు విప్పుకునే నమస్కారం చేశారు, ఏమి ఈ ఆశ్చర్యం అని అడిగాడు. ఎంత గొప్పవాడవైనా వ్యాసుడా, నీవు ఇలా చూసేటప్పటికి లింగభేదాన్ని గుర్తుపడతావు, నీ కొడుకు తెలియదు, అంతటా బ్రహ్మమే. అందుకే నీ కొడుకు కనబడితే మేము బట్ట కట్టుకోకుండా నమస్కారం చేశామన్నారు. అంతటి మహానుభావుడు.